వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లక్ష్మి విహారీ కోసం అని చెప్పి కాఫీ కలుపుతూ ఉంటుంది. ఇక తన చీర కొంగుకి అక్షంతలు ముడి వేసుకుంటుంది కదా, అక్షంతలు చేతిలో తీసుకొని ఇక కాఫీ కప్పుని పట్టుకొని విహారీ దగ్గరికి మెట్లెక్కుతూ పైకి వెళ్తూ ఉంటే ఇక అప్పుడే అటువైపుగా వెళ్తున్న సహస్ర గమనిస్తుందనమాట. ఏయ్ ఇట్రా రా ఇలాగా అని చెప్పి లక్ష్మిని అనగానే ఇక కనక మహాలక్ష్మి వచ్చి నించుంటుంది సహస్ర ముందు. అప్పుడు సహస్ర ఆ కాఫీ ఎవరికే అని చెప్పి అనగానే విహారీ బాబుకమ్మ అని చెప్పి అంటుంది కనక మహాలక్ష్మి. ఆహా, నీకెన్నిసార్లు చెప్పానే నా బావకి దూరంగా ఉండమని, నా బావకి సంబంధించిన ఏ పనులైనా నేనే చేస్తానని చెప్పాను. ఇంకొకసారి నా బావ జోలికి వెళ్ళావంటే నేను అసలు ఊరుకునేదే లేదు. నా బావ కంటికి కనిపించావంటే చంపి పడేస్తాను, ముందు ఆ కాఫీ నాకు ఇవ్వు అని చెప్పి తన చేతిలో ఉన్న కాఫీ కప్పు సహస్ర లాక్కుంటుంది. ఇక సహస్ర వెళ్ళి ఆ కాఫీ విహారికి ఇస్తుంది. హాయ్ బావా అని చెప్పి ఇస్తే, హాయ్ సహస్ర, నువ్వేంటి కాఫీ తీసుకొచ్చావు అని చెప్పి విహారీ అంటూ ఉంటే, ఏ బావా నీకోసం నేను కాఫీ తీసుకురాకూడదా, నీకోసం నేను ఏమైనా చేస్తాను అని చెప్పి సహస్ర అంటుంది. తీసుకో బావా అని చెప్పి కాఫీ ఇస్తుందనమాట. ఇక విహారీ కాఫీ తాగుతూ ఉంటాడు. ఇక ఇటు పక్క మెట్ల దగ్గర ఉన్న కనకమహాలక్ష్మి అనుకుంటుంది, అయ్యో సహస్రమ్మ గారు వెళ్ళి కాఫీ ఇచ్చారు, ఇప్పుడు నేను ఏ వంకతోని అక్షంతలు విహారీ బాబు చేత వేయించుకోను, ఎలా ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇటు పక్క సహస్ర విహారీ దగ్గరే ఉంటుందిగా, అప్పుడే సహస్ర ఫోన్ రింగ్ అవుతుంది. హలో ఆంటీ అని చెప్పి అనగానే ఇక అవతల నుంచి ఒక ఆవిడ మాట్లాడుతుంది. అది అమ్మ, మీ అమ్మ ఫోన్ కలవడం లేదు, ఒకసారి మీ అమ్మకి ఫోన్ ఇస్తావా అనగానే, అలాగే ఆంటీ, అమ్మ కింద రూమ్లో ఉన్నట్టుంది, నేను వెళ్ళి ఫోన్ ఇస్తాను అని చెప్పి ఇక ఇటు పక్క విహారికి చెప్తుంది. బావా అమ్మకి ఫోన్ వచ్చింది, ఫోన్ ఇచ్చేసి వస్తాను అని చెప్పి సహస్ర వెళ్తుందనమాట కిందకి. ఇక కిందకి మెట్లు దిగుతూ వస్తూ ఉంటే ఇక అక్కడే ఉన్న కనకమహాలక్ష్మి, అమ్మో మళ్ళీ సహస్రమ్మ నన్ను ఇక్కడ చూసిందంటే ఇంకేం లేదు, మళ్ళీ తిట్ల వర్షం కురిపిస్తుంది అని చెప్పి పక్కన గోడ దగ్గర దాక్కుంటుంది. ఈ లోప కిందకొచ్చి నా సహస్ర అమ్మ అమ్మ అనుకుంటూ ఫోన్ ఇవ్వడానికి వెళ్తుంది సహస్ర. ఇదే రైట్ టైం అని చెప్పి కనకమహాలక్ష్మి తన చేతిలో ఉన్న అక్షంతలు విహారీ చేత వేయించుకుందాం అని చెప్పి విహారీ బాబు దగ్గరికి వెళ్తుంది. విహారీ బాబు అనగానే ఏంటి కనక మహాలక్ష్మి అని చెప్పి అనగానే, అది నా పూజ కంప్లీట్ అయిపోయింది బాబు, మీరు అక్షంతలు వేస్తే పూజ కరెక్ట్గా అయిపోతుంది అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటే అప్పుడు విహారీ అంటాడు, ఏంటిది కనక మహాలక్ష్మి, నీకు ఎన్నిసార్లు చెప్పాను ఈ పూజలు ఈ నోములు ఈ వ్రతాలు ఇవన్నీ ఏం వద్దని చెప్పాను కదా, నీ హెల్త్ పాడు చేసుకోవద్దు ఫాస్టింగ్ పేరుతోని, ఎన్నిసార్లు చెప్పాను అనగానే అప్పుడు కనకమహాలక్ష్మి అంటుంది, ప్లీజ్ విహారీ బాబు ఈ ఒక్క మాట నా మాట వినండి, ఈ పూజ అయిపోయాక మీరు ఎలా చెప్తే అలాగా, ప్లీజ్ ఇప్పటికైతే ఏమనకండి, ఈ అక్షంతలు దయచేసి నా తల మీద వేసేయండి, పూజ పూర్తవుతుంది కదా ఇవాళకి, ప్లీజ్ ఇంకెన్నో రోజులు లేవు అని చెప్పి బతిమాలుతూ ఉంటే సరేలే అని చెప్పి ఇక అక్షంతలు తన చేతిలోకి తీసుకుంటాడు విహారీ. ఇక అప్పుడే కళ్ళు తిరుగుతున్నట్టుగా కనకమహాలక్ష్మి కనిపిస్తూ ఉంటుంది. ఇక సడన్గా స్పృహ కోల్పోతున్నట్టుగా అనిపిస్తూ కనకమహాలక్ష్మి కింద పడిపోతూ ఉంటే అయ్యో కనకమహాలక్ష్మి అని చెప్పి పడిపోతున్న కనకమహాలక్ష్మిని విహారీని పట్టుకుంటాడు. ఇక అప్పుడే తన చేతిలో ఉన్న కాఫీ కప్పు కింద పడిపోతుంది అనమాట పొరపాటున. విహారీ ఏమో అయ్యో కనకమహాలక్ష్మి నిన్నే లే అరి ఓకే, అరి ఓకే అని చెప్పి లేపుతూ ఉంటాడు. కనక మహాలక్ష్మి ఏమో స్పృహ కోల్పోతున్నట్టుగా అలా చూపిస్తూ ఉంటారు. ఇక అటువైపుగా ఫోన్ వాళ్ళ అమ్మకి ఇచ్చేసి సహస్ర మళ్ళీ విహారీ దగ్గరికి మెట్లెక్కి పైకి వస్తూ ఉంటుంది. ఇటు పక్కేమో విహారీ కనక మహాలక్ష్మిని లే కనక మహాలక్ష్మి అని చెప్పి లేపుతూ ఉంటాడు. ఇక సహస్ర ఆల్రెడీ పైకి వచ్చేసి ఇక అటువైపు విహారీని చూడగానే షాక్లో అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక అప్పటికే కనక మహాలక్ష్మికి కొంచెం మెలకు వచ్చేసి పక్కనే ఉన్న గోడ దగ్గర నించుంటుందన్నమాట. ఇక విహారీ ఏమో కాఫీ కప్పు కింద పగిలిపోతుంది కదా, అక్కడ నించుంటాడు. ఇక అప్పుడు సహస్ర వచ్చి ఏమైంది బావా, కప్పు ఎలా పగిలిపోయింది అని చెప్పి సహస్ర అంటూ ఉంటే ఇక అప్పుడు విహారికి ఏం చెప్పాలా అన్నట్టుగా ఆలోచించి అది అది ఏం లేదు, కొంచెం ఆదమర్చిగా ఉండి కొంచెం చేయి జారి కింద పడిపోయింది అంతే అని చెప్పి విహారీ అలా చేతులు ఊపుతూ చెప్తూ ఉంటాడు. కనక మహాలక్ష్మికి సైకిల్ చేస్తూ కిందకి వెళ్ళిపో అన్నట్టుగా చేతులతో సైకిల్ చేస్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి మెల్లగా ఇటు సహస్ర చూడకుండా ఇక మెట్లు దిగి కిందకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇటు సహస్ర అంటుంది, ఏంటి బావా నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా, ఇంకాస్తుంటే ఈ గాజు ముక్కలు నీకు గుచ్చుకుంటే ఇంకేమన్నా ఉందా, మళ్ళీ నేనేగా బాధపడాలి. సరే బావా నువ్వు కొంచెం దూరంగా జరుగు, మళ్ళీ ఈ పని వాళ్ళు వచ్చి క్లీన్ చేసేలోపు మళ్ళీ నీకు గుచ్చుకుంటే మళ్ళీ నేనే బాధపడాలి కదా, కొంచెం దూరంగా నించో బావా నేను క్లీన్ చేస్తాను అని చెప్పి ఇక సహస్ర మెల్లమెల్లగా ఇక కాఫీ కప్పు ముక్కలన్నీ కూడా ఏరుతూ ఉంటుంది. మరోపక్క ఇటు మెట్లు దిగి అక్కడ దేవుడుది స్టాచ్యూ ఉంటుంది కదా, అక్కడ నించొని ఆలోచిస్తూ ఉంటుంది కనక మహాలక్ష్మి. అయ్యో అక్షంతలు కూడా విహారీ బాబు దగ్గరే ఉన్నాయి, స్వామి ఎలాగైనా సరే విహారీ బాబు చేత ఈరోజు నాకు అక్షంతలు పడేలా నువ్వే చేయి స్వామి, అప్పుడే కదా నా పూజ సంపూర్ణం అవుతుంది అని చెప్పి ఆ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది కనక మహాలక్ష్మి. ఇటు సహస్ర ఏమో బావా అటు ఇటు కదలకు, అలా దూరంగా ఆ మెట్ల దగ్గర అక్కడ వెళ్ళి నించుకో అని చెప్పి అనగానే సరే అని చెప్పి విహారీ వెళ్ళి ఆ మెట్ల దగ్గర నించుంటాడు. ఇక విహారీ అలా తొంగి చూడగానే కింద ఆ దేవుడు మూర్తి దగ్గర లక్ష్మి దండం పెట్టుకున్నట్టు విహారీకి కనిపిస్తూ ఉంటుంది. ఇక విహారీకి తన చేతిలో ఉన్న అక్షంతలు గుర్తొస్తాయన్నమాట. ఇందాకే కనక మహాలక్ష్మి అనింది కదా, ప్లీజ్ ఈ నక్షంతలు నా మీద వేసి దీవించండి అన్న మాటలు గుర్తొచ్చి ఇక మెల్లగా సహస్ర ఏమో ఇటు క్లీన్ చేస్తూ బిజీగా ఉంటుందిగా, ఇక మెల్లగా ఇక తన చేతిలో ఉన్న అక్షంతలు పైనుంచే ఇక ఆ మెట్ల దగ్గర నుంచే పైనుంచే ఇటు కనక మహాలక్ష్మి తల మీద పడేలాగా ఇక విహారీ వేసేస్తాడు. ఎవరా అన్నట్టుగా తలపైకెత్తి ఇక కనక మహాలక్ష్మి చూడగానే ఇక విహారీయే తన చేతిలో ఉన్న అక్షంతలు కనక మహాలక్ష్మి తల మీద పడుతున్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి అమ్మయ్య నా పూజ సంపూర్ణమైంది అని చెప్పి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. మరోపక్క ఆదికేశవులు ఇక చీరలు నేర్చి ఇలా కూర్చోగానే సోఫాలో అప్పుడే రాణి వచ్చి టీ ఇస్తూ ఉంటుంది, తీసుకో పెదనాన్న అని చెప్పి. అప్పుడే వాళ్ళ ఇంట్లో ఒక పెద్దావిడ ఉంటుంది కదా, ఒరేయ్ ఆదికేశవులు ఏంట్రా ఈ టైం వరకు కష్టపడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ తర్వాత రాణిని కూడా అంటుంది, ఈ టైంలో టీ పెట్టావేంటి అనగానే నీకోసం పెట్టాను బామ్మ తీసుకో అని చెప్పి రాణి ఇస్తుంది. ఇకప్పుడు ఆదికేశవులు ఆ పెద్దవాడికి చెప్తారనమాట, అదే పెద్దమ్మ మొన్న హైదరాబాద్ నుంచి పెద్దింటి వాళ్ళు వచ్చారు కదా, ఆర్డర్ ఇచ్చారు కదా వాళ్ళ పెళ్లి కోసం అని చెప్పి, ఇక ఆ చీరలే నేస్తున్నాను, మొత్తానికి ఆ చీరలైతే దేవుడి దయ వల్ల బాగానే కుదురుతున్నాయి మరి అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటే ఇక పెద్దవాడు అంటుంది, ఇందాక చూశాను ఆ చీరలు చాలా బాగున్నాయి, మొత్తానికి ఆ పెళ్లి పుణ్యం కూడా నీకే వస్తుందిలే అనగానే అప్పుడు ఆదికేశవులు అంటారు, ఆ పుణ్యమంతా నాకెందుకు పెద్దమ్మా, నా కూతురు నా అల్లుడు వాళ్ళకు వెళ్తే చాలు ఆ పుణ్యమంతా అని చెప్పి అనగానే, ఏంట్రా మళ్ళీ కూతురు భజన స్టార్ట్ చేసావు, ఎవరైనా కూడా ఆస్తిపాస్తులు కూతురికి లేదా అల్లుడికి దక్కాలి అనుకుంటారు, నువ్వేంటి మరీ నీ పుణ్యం కూడా వాళ్ళకే వెళ్ళాలనుకుంటున్నావు అనగానే, అవును పెద్దమ్మ, నాకు నా అల్లుడు నా కూతుర్ని బాగా చూసుకుంటే అంతే చాలు అని చెప్పి అంటూ ఉంటాడనమాట. ఇకప్పుడు అదే టైంకి ఆదికేశవులకి ఫోన్ వస్తుందనమాట. వసుధ ఫోన్ చేస్తుంది. హలో ఆదికేశవులు గారు, నేను వసుధని, మొన్న హైదరాబాద్ నుంచి వచ్చి మీకు చీరలు ఆర్డర్ ఇచ్చాం కదా అనగానే, ఆ చెప్పండి వసుధమ్మ అనగానే, అదే చీర పనులు ఎక్కడి దాకా వచ్చాయి అని చెప్పి అనగానే, దేవుడి దయ వల్ల చీరలన్నీ బాగా వస్తున్నాయమ్మా, చూసాక మీరాగే అంటారు అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటే, సరే అండి, చీరల విషయంలో మీరు ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వకండి, చాలా బాగా నేయండి, ఎందుకంటే మీ గురించి ఇక్కడ నలుగురికి చెప్తున్నాము, సో అందుకని అనగానే, సరే అండి, త్వరగా చీరలు పూర్తి చేసి నేనే తీసుకొచ్చిస్తాను అని చెప్పి ఆదికేశవులు అనగానే, సరే అండి, మేము ఇక్కడ పెళ్లి పనులు కూడా స్టార్ట్ చేసాము, మీరు త్వరగా తీసుకొచ్చి ఇచ్చేసేయండి అని చెప్పి వసుధ ఫోన్ పెట్టేస్తుంది. ఫోన్ పెట్టేసేగానే ఆదికేశవులు పక్కన ఉన్న వాళ్ళ పెద్దమ్మ అంటుంది, ఏంట్రా ఫోన్ మాట్లాడగానే నీ మొహం వెలిగిపోతుంది అనగానే అప్పుడు ఆదికేశవులు అంటారు, అక్కడ సిటీలో మన గురించి నలుగురు చెప్పుకుంటే మనకు సంతోషమే కదా, ఇక వాళ్ళు ఇచ్చే డబ్బులతోని నా కూతురికి అల్లుడికి ఏదో ఒకటి మంచిగా కొనొచ్చు చేయొచ్చు కదా అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటే అప్పుడు ఆ పెద్దమ్మ అంటుంది, ఏంట్రా వచ్చే డబ్బులు కూడా మళ్ళీ మీ కూతురికి అల్లుడికి ఏదో ఒకటి చేయాలనేనా, అయినా ఇంకెన్నాళ్ళు కూతురికి సేవలు చేయాలని, మీ కూతురికి అల్లుడికి చెప్పు ఈసారి ఫోన్ చేస్తే త్వరగా మనవన్నో మనవరాలను కనేసి ఇమ్మని, ఇక ఎంచక్క ఆ సేవలన్నీ ఆ మనవడికే చేయొచ్చు అని చెప్పి అంటూ ఉంటే, దేవుడి దేవల్ల అది త్వరగా అయిపోతే బాగుండు అని చెప్పి ఆదికేశవులు కూడా అంటూ ఉంటే ఇక వాళ్ళ పెద్దమ్మ అంటుంది, ఆ దేవుడు నీకు మంచిగా చేస్తాడులే అని చెప్పి అంటూ ఉంటుంది. మరో కనక మహాలక్ష్మి బయట బట్టలు ఆరేస్తూ ఉంటే ఇక మెయిన్ డోర్ దగ్గర నించొని సహస్ర ఇటు కనక మహాలక్ష్మిని అబ్జర్వ్ చేస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అంబిక అటువైపుగా వెళ్తూ, ఏంటి సహస్ర ఏంటి తెగ ఆలోచిస్తున్నావు అని చెప్పి అనగానే ఇక అప్పుడు సహస్ర అంటుంది, ఆలోచిస్తున్న పిన్ని, మనకు తెలియకుండా మన వెనకాల జరుగుతున్న పరిస్థితుల గురించి, బావ వెనకాల జరుగుతున్న పరిస్థితుల గురించి అనగానే అప్పుడు ఇక అంబిక అంటుంది, ఆలోచిస్తే సరిపోదు సహస్ర, తీగని లాగాలి, తీగని లాగితే డొంకంతా కదులుతుంది అనగానే అప్పుడు సహస్ర అంటుంది, ఆ తీగ ఎక్కడుందో అర్థం కావట్లేదు పిన్ని, ఎలా స్టార్ట్ చేయాలి ఎక్కడి నుంచి అనేది అర్థం కావట్లేదు, నాకు రకరకాల డౌట్లు వస్తున్నాయి, అసలు మనం వెళ్ళి ఊర్లోని లక్ష్మి కనిపించడం, అదే ఊరికి బావ రావడం, నాకు రకరకాల అనుమానం వస్తున్నాయి పిన్ని అని చెప్పి అంటుంది అంబికతోని సహస్ర. అంతేకాకుండా నువ్వు చెప్పినట్టు బావ అలాగే ఈ కనకమహాలక్ష్మి ఒకేసారి సిటీకి రావడం, ఇదంతా నాకు రకరకాల డౌట్స్ వస్తున్నాయి అని చెప్పి అనగానే అప్పుడు ఇక అంబిక అంటుంది, మనం లేట్ చేసే కొద్దీ మనం ఏం చేయలేం సహస్ర, ముదిరిపోకుండానే నువ్వు జాగ్రత్త పడాలి అని చెప్పి అనగానే ఇక అప్పుడు థాట్ వస్తుందన్నమాట సహస్రకి, అవును మనం ఇది ఈ కనకమహాలక్ష్మి రూము గది వెతికితే ఏదైనా ఆధారం దొరకచ్చు కదా అనగానే, వెరీ గుడ్ ఐడియా, ఎటు ఈ కనకమహాలక్ష్మి ఇక్కడే బట్టలు ఆరేస్తూ ఇక్కడే ఉందిగా, నువ్వు త్వరగా తన రూమ్లోకి వెళ్ళి చెక్ చేయి అని చెప్పి అంబిక చెప్పడంతో అలాగే పిన్ని అని చెప్పి గబగబా ఇక సహస్ర కనకమహాలక్ష్మి రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకొని ఇక కబోర్డ్స్ అన్నీ వెతుకుతూ ఉంటుంది. ఇక సడన్గా ఆ కబోర్డ్స్లో తన బ్యాగ్ కనిపిస్తుంది అనమాట, లగేజ్ బ్యాగ్ పెట్టుకునే బ్యాగ్. ఆ బ్యాగ్కి ఇక ఎయిర్పోర్ట్లో సీల్ వేస్తారు కదా పేపర్, ఆ పేపర్ కనిపిస్తుంది. ఇదేంటి ఎయిర్పోర్ట్లో వేసే సీల్ ఇక్కడ కనిపించింది ఏంటి, అసలు ఈ కనకమహాలక్ష్మి రేంజ్ ఏంటి నాకేం అర్థం కావట్లేదు, బస్సులో వెళ్ళే దీని మొహానికి అసలు ఏరోప్లేన్లో వచ్చే స్థాయి, అసలు అంత డబ్బులు దీని దగ్గరికి ఎలాగా?
చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. గబగబా బ్యాగ్ తీసుకొని బయటకు వద్దాము అని చెప్పి వస్తూ ఉంటే అప్పుడే కనక మహాలక్ష్మి మెట్లెక్కి తన రూమ్ దగ్గరికి వచ్చి డోర్ ఎలా ఓపెన్ చేయగానే డోర్ పక్కనే సహస్ర ఉంటుందన్నమాట. ఇక ముక్కుకి కొంచెం డోర్ తగులుతుంది. ఇక అప్పుడే లోపలికి రావాలా బయటకు వెళ్ళాలా అని చెప్పి కనక మహాలక్ష్మి ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. అవును, కిచెన్లో నేను స్టవ్ మీద పాలు కట్టేశానా లేదా, కట్టేశాలే అని చెప్పి ఇక నార్మల్గా రూమ్లోకి వచ్చేస్తుందనమాట. ఇక కబోర్డ్స్ ఓపెన్ చేసి శారీ ఏదో తీస్తూ ఉంటుందన్నమాట కనక మహాలక్ష్మి. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి చూడకుండా మెల్లగా డోర్ పక్కన ఉన్న సహస్ర రూమ్లో నుంచి బయటకు వచ్చేసి మెట్లు దిగి కిందకు వస్తుంది. అబ్బా, అది చూసుకోకుండా మోహానికి వేసి డోర్ కొట్టింది, ముక్కుకి దెబ్బ తగిలింది. పిన్ని ఇదిగో ఈ బ్యాగ్ దొరికింది నాకు ఆధారం అనగానే బ్యాగ్ ఏముంది అని చెప్పి అంబిక అంటూ ఉంటే ఈ బ్యాగ్కున్న ఈ పేపర్ సీల్ చూడు పిన్ని, అసలు ఇది ఎయిర్పోర్ట్లో వాళ్ళు వేసే ట్యాగ్ కదా అనగానే అవును, అసలు అంత డబ్బు, అసలు దీని రేంజ్ ఏంటి, అసలు ఇది బస్సులో ట్రావెల్ చేస్తే దీని మొహానికి అసలు ఏరోప్లేన్లో వచ్చే రేంజ్ ఏంటి దీనిది, దీని వెనకాల ఏదో జరుగుతుంది, ఎవరో ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటుంది అంబిక. నాకు కూడా అదే డౌట్ ఉంది పిన్ని అని చెప్పి అంటుంది సహస్ర. అసలు దీని మొహానికి ఫ్లైట్లో ట్రావెల్ చేసే సీన్ అసలు ఎక్కడిది, అసలు దీన్ని ఇంకా ఇంకా అబ్జర్వ్ చేయాలి పిన్ని, అసలు దీని వెనకాల ఏం జరుగుతుంది అనేది మనం తెలుసుకోవాలి, ఇంకా ఇంకా ఫోకస్ పెడతాను దీని మీద, అప్పుడు కానీ మనకు నిజం తెలియదు అని చెప్పి సహస్ర అంటూ ఉంటే అప్పుడు ఇక అంబిక అంటుంది, జాగ్రత్త సహస్ర, నీ పెళ్ళి కూడా దగ్గర పడుతుంది, ఏ జరిగినా కూడా మళ్ళీ నీకే ఇబ్బంది అయిపోతుంది, చాలా జాగ్రత్తగా చూడు అని చెప్పి అంటుంది అంబిక సహస్రతోని. ఇంతే అండ్ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కమింగ్ ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా తెలుసుకుందాము. So thank you, thanks for watching.